హలో అండి, ఈ వర్షానికి రోజుకు నాలుగు సార్లు చాయ్ తేవాల్సి వస్తుంది. అర్రే, నా హడావిడిలో మొత్తం ఒలకపోసిన. మసిబట్టతోనే క్లీన్ చేద్దామంటే ఫ్లోర్ అస్సలు క్లీన్ అవ్వట్లే. అట్లనే వాటర్ తడుపుకుంటూ క్లీన్ చేసేసిన. ఇంకా క్లాత్ నీట్గా కడిగి ఆరబెట్టుకుందామంటే చూడండి, ఛీ ఎంత దట్టిగా అట్లనే ఉంది. మనకి ఇట్లా ఉంటే అస్సలు చేయనబడదు, నీట్గా ఉంటేనే మంచిగా అనిపిస్తుంది. ఆ గుర్తొచ్చింది, నేను మొన్ననే ఒకటి ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుని ఉన్నా. బీకో వాళ్ళ రీయూజబుల్ కిచెన్ టవల్స్. దీంట్లో మనకి ట్వంటీ షీట్స్ వస్తాయి. అది కూడా ఒక్కో షీట్ని మనము హండ్రెడ్ టైమ్స్ క్లీన్ చేసుకుని వాష్ చేసుకుని వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా ఈ రీలు ఎంత పెద్దగా బండల్లాగా ఉందో. దీంతో మనం పొయ్యి మీద పాలు పొంగిపోయినా, లేకపోతే వంట చేసుకునేటప్పుడు ఏం పొంగిపోయినా, ఏది కారిపోయినా పొయ్యిని కూడా నీట్గా తుడుచుకోవచ్చు. అట్లనే ఇగో ఈ చాయ్ని కూడా ఒకసారి తుడిచి చూపిస్తా చూడండి. బండలు ఎంత నీట్గా క్లీన్గా పీల్చేసిందో, నీట్గా వచ్చేసింది. దీన్ని క్లీన్ చేసుకోవడం కూడా చాలా సులభం. చూడండి, జస్ట్ ఈ వాటర్లో ఏ లిక్విడ్స్, ఏ సోప్స్ ఏది కూడా వాడకుండానే ఇగో ఎంత ఫాస్ట్గా ఎంత క్లీన్ అయిపోయిందో, మళ్ళీ కొత్తగా ఫ్రెష్ లాగా. చూస్తున్నారు కదా మీరే ఎంత బాగా వచ్చింది చూడండి. అంతేకాకుండా ఫ్రిడ్జ్ని, గ్రైండర్స్ని, ఓవెన్, వాటర్ ఫిల్టరు ఇట్లా అన్ని ఐటమ్స్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. అట్లనే జస్ట్ ఇట్లా వాటర్లో వాష్ చేసుకొని ఆరేసుకోవడమే. ఇది మనం హండ్రెడ్ టైమ్స్ యూజ్ చేయొచ్చు. చూడడానికి టిష్యూ లాగా చాలా బాగుంటుంది, చాలా స్మూత్గా ఉంటుంది. ఇది ప్రతి కిచెన్లో ఉండాలండి. ఇది చాలా యూస్ఫుల్. ప్రతిదానికి తుడుచుకుండే నాలాంటి మహిళలకైతే ఇది ఖచ్చితంగా కావాలి. ఇంకెందుకు లేటు, ఆ డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చా,
అట్లే ప్రోడక్ట్ ట్యాగ్ చేసా చూడండి.